జీవితం ఒక ప్రయాణం. కాని నిజం మాట్లాడుకుందాం. ఇది సవాళ్లు, అడ్డంకులు మరియు మీరు వదిలేయాలనిపించే క్షణాలతో నిండిన ప్రయాణం. కాని మిమ్మల్ని నిర్వచించేది అడ్డంకి కాదు, మీరు దానిని ఎదుర్కొనే విధానం. భయం మీ చెవిలో సురక్షితంగా ఉండమని, చిన్నగా ఉండిపోమని గుసగుసలాడేటప్పుడు సరిగ్గా అప్పుడే మీరు నిలబడాలి. మీ పోరాటాన్ని కళ్లలోకి చూసి ఎదురు పోరాడాలని మీరు నిర్ణయించుకున్న ఆ క్షణమే మీరు అజేయంగా మారతారు. నేనొక నిర్ణయం తీసుకున్నాను. ఒకసారి నేను నా వైఫల్యాలను దాటలేనని అనుకున్నాను. కాని ఒక్క నిర్ణయం అన్నీ మార్చేసింది. నేనొక గమ్యాన్ని నా లక్ష్యంగా పెట్టుకున్నాను మరియు నేను ఎవరికీ కాదు, నాకు మాత్రమే నేను దానిని చేరుకుంటానని వాగ్దానం చేసుకున్నాను. ఇది నా ప్రయాణం, నా సంకల్పం, నా నిబద్ధత. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. పోరాటం మీ శత్రువు కాదు, అది మీ అత్యంత క్రూరమైన కాని ప్రభావవంతమైన గురువు. ఉక్కును తయారు చేసే అగ్ని అది, వజ్రాన్ని సృష్టించే ఒత్తిడి అది. ప్రపంచం మిమ్మల్ని చూసి బలహీనుడిగా భావించవచ్చు. మంచిది, వారిని అలా అనుకోనివ్వండి. ఎందుకంటే మీరు జయించే ప్రతి సవాలు మీరు వారికి తప్పని నిరూపించినట్టే. ఎగరడానికి జన్మించిన మీరు నేలపై ఎందుకు కూర్చున్నారు? మీ రెక్కలు ఈ భూమికి కట్టివేయబడలేదు, అవి ఆకాశం కోసం ఉద్దేశించబడ్డాయి. కేవలం విధిని నమ్మకండి, మీ ప్రయత్నాన్ని నమ్మండి, మీ చెమటను నమ్మండి, మీ కష్టాన్ని నమ్మండి. ఎందుకంటే మీ స్వంత ప్రయత్నాన్ని మీరు విశ్వసించినప్పుడు విధి కూడా మీ సంకల్పానికి తలవంచుతుంది. ఈ మార్గం సులభం కాదు. మీరు కింద పడతారు, మీరు యుద్ధాలు కోల్పోతారు. కాని యుద్ధం కోల్పోయిన యోధుడు వైఫల్యం కాదు, మళ్లీ లెగవడానికి నిరాకరించే యోధుడే అసలైన వైఫల్యం. మీ మనసులో ఉన్న అనుమానపు స్వరం మీ సంకల్పాన్ని మార్చనివ్వవద్దు. గొప్పదనం ఇవ్వబడదు, అది సృష్టించబడుతుంది. ఒక రాయి నిరంతర ప్రయత్నం ద్వారా చెక్కబడే వరకు కేవలం ఒక రాయి మాత్రమే. అప్పుడది అద్భుత కళాఖండంగా మారుతుంది. మీరు పడిన ప్రతిసారీ లేవండి. గాలులు మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తాయి, తుఫానులు మిమ్మల్ని విచ్ఛిన్నం చెయ్యడానికి ప్రయత్నిస్తాయి. కానీ గుర్తుంచుకోండి, తుఫాను గుండా నడిచేవారే వారే పురాణ పురుషులుగా మారతారు. మీ హృదయాన్ని బలంగా ఉంచండి, మీ దృష్టిని పదునుగా ఉంచండి. సమయం మిమ్మల్ని పరీక్షిస్తుంది, కానీ అది మీకు ప్రతిఫలాన్ని కూడా ఇస్తుంది. మీరు కేవలం కలలు కనేవారు కాదు, మీరు కార్యసాధకులు. ఇది మీ ప్రయాణం, కాబట్టి దానిని జయించండి. మరియు మీ విజయాన్ని చూడకుండా ఉండటం ప్రపంచానికి అసాధ్యమవుతుంది.